సింగిల్ kidney ఉన్నవాళ్ళు హెల్తీ లైఫ్ లీడ్ చేయొచ్చా? ఇది నా ఫాలోవర్స్‌లో ఒకళ్ళు అడిగిన ప్రశ్న. నా పేరు అనిల్ కుమార్. నేను మీ kidney డాక్టర్‌ని. యూజువల్‌గా పుట్టేటప్పుడే అవయవాలు సరిగ్గా తయారవ్వకపోతే ఒక సైడ్ kidney సరిగ్గా ఫార్మ్ అవ్వక సింగిల్ kidney ఉండే అవకాశం ఉంటుంది. ఇన్ఫెక్షన్‌లు వచ్చినప్పుడు kidney తీసేసినప్పుడు కూడా ఒకే కిడ్నీతో జీవించవచ్చు. అదేవిధంగా kidney donors కూడా వాళ్ళు వాళ్ళ కిడ్నీని దానం ఇస్తారు కాబట్టి సింగిల్ కిడ్నీతో ఉంటారు. అలాంటి సింగిల్ kidney ఉన్నవాళ్ళు ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు చూసుకున్నట్టయితే ఫస్ట్ డైట్ విషయం. వాటర్ ఎక్కువ తీసుకోవాలి. సాల్ట్ మితంగా తీసుకోవాలి. మెడిసిన్స్ చూసుకున్నట్టయితే ఈ ఎన్ఎస్ఐడ్స్ నొప్పి మందులు, పెయిన్ కిల్లర్స్ ఇవి కిడ్నీని పాడు చేస్తాయని మనకి కొంత అవగాహన ఉంది కాబట్టి అవాయిడ్ చేయాలి. అదేవిధంగా డాక్టర్ల దగ్గరికి వెళ్ళినప్పుడు సింగిల్ కిడ్నీయే ఉంది అని ఒక మాట చెప్పినట్టయితే వాళ్ళు అది గుర్తించి దానికి తగిన మాత్రలు ఇస్తారు. సింగిల్ kidney ఉన్నవాళ్ళు కూడా ఎక్సర్సైజ్ చేయవచ్చు. అయితే కాంటాక్ట్ స్పోర్ట్స్ ముఖ్యంగా కబడ్డీ, ఫుట్‌బాల్, కుస్తీ పట్టడాలు స్పోర్ట్స్ ఆడేటప్పుడు మాత్రం కిడ్నీకి దెబ్బ తగిలి డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలాంటి కాంటాక్ట్ స్పోర్ట్స్ ఆడవద్దని చెప్తూ ఉంటాం. సో, సింగిల్ kidney ఉన్నవాళ్ళు సంవత్సరానికి ఒకసారి urine test, B P checkup, creatinine చేయించుకుని హెల్తీగా వాళ్ళ లైఫ్‌ని జీవించవచ్చు. కిడ్నీకి సంబంధించి ఏమన్నా ప్రశ్నలు కానీ, డౌట్స్ కానీ ఉంటే కింద కామెంట్స్‌లో పెట్టండి. వాటిని రిప్లై చేస్తాను. Thank you.